పులి. మనుష్యుడు చూడండి, ఓ కుక్కకి కాపలా కాసే లక్షణం ఉంది, ఇంత రొట్టె ముక్క దానికి పారేసి ఆ కుక్కను తీసుకొచ్చి ఇంట్లో కట్టి దాంతో కాపలా కాయించుకుంటాడు. ఓ ఎద్దు ఇది పొలం దున్నుతుంది, దానికి ఓ నాగలి కట్టి పొలం దున్నిస్తాడు. గుర్రం బాగా పరిగెడుతుంది, ఓ బండి కట్టి తను ఓ చోటు నుంచి ఓ చోటుకి వెళ్ళడానికి గుర్రాన్ని వాడుకుంటాడు. ఇది ఆవు, దీని పాలతో అభిషేకం చేస్తే పుణ్యం వస్తుంది, దీని పాలు పిండి అభిషేకం చేసుకుంటాడు. ఇది పిల్లి, ఇది ఇంట్లో ఉంటే ఎలకలు చంపుతుంది, అందుకని కాస్త పాలు అన్నం దానికి పారేసి రాత్రి మేవ మేవని తిరిగేట్టు చేస్తాడు. ఎలక బోను పెట్టి చంపేస్తాడు. సృష్టిలో ఎన్ని ఉన్నాయో అన్నిటినీ తనకి అనుకూల, తన ఆనుకూల్యత కొరకు, తన సుఖం కొరకు వాడుకుంటాడు. నోరు లేని జంతువుల నుండి సమస్తాన్ని. ఒక పులి చర్మం ఉత్తరించి తెచ్చి తానేసి కూర్చుని జపం చేస్తాడు. పులి గోరు ఉత్తరించి తీసుకొచ్చి దాన్ని గొలుసులో వేసి తన మనవడి మెడలో వేస్తాడు. ఏనుగు దాని దంతంతో బొమ్మ చేసి గూట్లో పెడతాడు.